హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. శంకు పుష్పం, శంకు పూల చెట్టు. ఇది మందారం మొక్క అండి. వారం రోజుల కింద పెట్టాను. దీని ఆకులన్నీ రాలిపోయినాయి. చిన్నగా ఇప్పుడు చిన్న చిన్నగా ఎగుర్లు వస్తున్నాయి. ఈ ఆకులన్నీ రాలిపోయి ఇది తమలపాకు మొక్క అండి. దీని ఆకులు ఎంత బాగా వచ్చినాయి. ఇది తులసి కోట అండి.
కావాలంటే తీసుకెళ్ళనా?
ఇలా గుబురుగా పెరగాలంటే పచ్చి పాలు వేయాలండి. చెట్టు మొదట్లో పచ్చి పాలు పోస్తే చెట్టు తొందరగా గుబురుగా ఎదుగుతుంది తులసమ్మ.